అయ్యా మురళీ గారు ఆ రోజు ఊళ్ళో జరిగింది ఒకటే మీరు మాట్లాడేది ఒకటే ఆ సమస్యకి మా కూటమి ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారికి ఏమైనా సంబంధం ఉందా మీ రాజకీయ అవసరాల గురించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడుతున్నారు అలా జరగడం లేదు మీరు అసలు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకే తెలీదు మీరు రాజకీయ దుర్బుద్ధితో మీ తండ్రి గారైనా రోడ్డు మీద ఎక్కించారు మీరేనా తెలుసుకుందాం అని ఉద్దేశం ఉంటే మా ఎమ్మెల్యే గారు వరకు అయిలెక్కల రండి మేము ఊళ్ళో ఉన్నాం మాతో తెలుసుకోండి మీరు మేము తెలుసుకున్నాం నమస్కారం మొన్న మురళీరాజు గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి కక్ష సాధించారు అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి కక్షల నుంచి అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు చేయలేదు మా ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాలు అయింది ఇప్పుడు వచ్చి ఎప్పుడన్నా ఎవరి మీద తప్పుడు కేసులు ఏమైనా పెట్టారో లేదో మీకు తెలుసు ప్రజలకి తెలుసు వాళ్ళు పూర్వం ఉరుపులు జోగురాజు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే చేశారు ఇప్పుడు ఉరుపులు సత్యప్రభ గారు చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినట్టు కానీ ఎవరిని హింస పెట్టినట్టు కానీ ఈ దాఖలు ఏమి లేవు వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా తండ్రిని ఆదరించడం వచ్చి కాపీదారు భోజనాలు చేశారని అని చెప్పడం తప్ప ఎవరి మీద కేసులు పెట్టి అన్ని చేయడం కదా చేయలేదు ఎప్పుడు చేయరు అలాగని మా ఎమ్మెల్యే గారి మీద బోధించడం కరెక్ట్ కాదు అది ఆలోచించుకోండి మీరు మా ఎమ్మెల్యే గారి మీద చేత ఆడ ఆవడని మీరు ఏమన్నా ఇది అందరూ చాలా మంది ఉన్నాం అది గుర్తుపెట్టుకోండి అందరికీ నమస్తే బుద్ధనీరు మురళీ కృష్ణరాజు గారు మీరు పెసమిట్టు పెట్టి కూటమి గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మీట్లో చాలా దారుణంగా మాట్లాడారు అది పద్ధతి కాదు మీ నాన్నగారు ఏం చేశారు ఆ కా కానిస్టేబుల్ వచ్చి పినిసినెత్తుంటే ఏం చేశారు అన్నది వాళ్ళిద్దరికే తెలుస్తుంది అది వాళ్ళు వాళ్ళు ఏం పడ్డారు అన్నది మా ఎమ్మెల్యే కానీ కూటమ్మకి కానీ ఏమి ఎటువంటి సంబంధం లేదు మీరు పెసమీట్ పెట్టి అన్ని రకాల పార్టీ గురించి మాట్లాడేసేసి మీరు ఏం లబ్ధి పొందారో అని మాట్లాడారో మాకు అర్థం లేదు మీరు రాజకీయం చేసుకోండి కానీ ముసలాన్ని రోడ్డు మీద ఎక్కించి ఇలాంటి రాజకీయం చేయడం కూడా మీకు అది తగదు తర్వాత ఆవిడ వెనకాలి ఎవరో లేదని నువ్వు మీరు అనుకుంటున్నారేమో మేమందరం కూడా ఆవిడ ఎంతో ఉన్నాం ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఆవిడ జోలుకొత్తే ఎవరో కూడా ఊరుకో నువ్వు పెద్ద ఒక్కదు కాదు ఏంటంటే నీ రాజకీయం చేసుకో నీకు మాకు సంబంధం లేదు నీ పార్టీ ఏరే మా పార్టీ ఏరే ఆవిడ కూడా ఈ పార్టీ ఈ కేసుకి ఆవిడకి ఏం సంబంధం ఉంది కానిస్టేబుల్ అడుగు ఆవిడేమన్నా ఇందులో జోక్యం చేసుకున్నావు ఏటని అంతేగా నేను నేర్చుకోవాల్సినట్టు ప్రసేట్ పెట్టేసేసి కోటం పేపర్తో రివైజ్ చేసింది తెలుగుదేశం రివైజ్ చేసింది ఈ పార్టీలు ఎలా చేసాయి మా ఎమ్మెల్యే గారు ఎలా చేశారు అన్నది చాలా తప్పు బాగా గమనించుకో ఆవిడ వెనకాల నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడు కూడా ఆవిడ వెనకాలే ఉన్నారు మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు ఎవరు కేసు పెట్టినా సరే కాని ఆదేశించుకుని శాత తప్ప ఎప్పుడు కూడా దుర్మార్గు పనులు మీ వైఎస్ఆర్ పరిపాలనలో మానాడు మీద కూడా కేసులు పెట్టి అన్యాయంగా పెట్టి అన్నీ చేసినవి ఉన్నాయం మేము కూడా ఎదురుతున్నాం కదా అలాగే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు కాబట్టి మీ నాన్నగారిని ఎనభై ఐదు సంవత్సరాలు లేకపోతే అరవై సంవత్సరాలు మాకు తెలీదు మీ ఊళ్ళో జరిగినట్టు అంతా కూడా మీ ఊళ్ళో నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా అవి చెప్పి కళ్ళని దీల్ చేర్చుకుంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా వద్దని చెప్పారు ఆవిని అయివేసలే కానీ ఆవిడ ఆలోచించలేదు ఎందు చేద్దంటే ఆవిడ ఇబ్బంది పడ్డది కాబట్టి ఆవిడ పైన ఆవిడ చేసుకుంది ఆవిడ మీరు చూసుకోవాలి కానీ పార్టీ మీద మీరేదో పైన మాకు మీకేదో పేరు వచ్చేస్తుంది ఏదో పదవులు వచ్చేస్తాయి అని చెప్పేసి పార్టీ మీద పులివేసి మా ఎమ్మెల్యే గారిని మీరు ఇన్స్టాల్ చేయాలని అంత చూస్తే కార్యకర్తలు ఎవరో కూడా ఊరుకోరని చెప్పేసి ఈ సభ తెలియజేస్తాం ఆలోచన మానుకోండి రాజకీయాన్ని రాజకీయంగా చేసుకోండి తప్ప ఇదేం రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు రాజకీయం అనేటువంటిది మొదటి నుంచి రావాలా నా చిన్నతనంలో ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే దాట్లో దగ్గర పని చేయడానికి వచ్చినటువంటి మురళీరాజు అన్నారు తప్ప దాంట్లోని కాదని వచ్చిన మురళీరాజన్ ఎప్పుడు చెప్పలేదు నేను ఎంక్వైరీ చెప్తే చచ్చిపోయింది దాంట్లోని మొయటన్ తీసుకొచ్చారని చెప్పారు ఇక్కడ జనాలు కాబట్టి మీరు కోట్లు సంపాదించచ్చు కానీ వాళ్ళ అంశం మీకు ఎప్పుడు రాదు వాళ్ళ అంశం వాళ్ళ వీర్యం వాళ్ళ పభుత్వం వాళ్ళ నడక వాళ్ళ నిజాయితీ వేరు మీ నడక మీ నిజాయితీ వేరు మీరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకు తెలియదు అని చెప్పాడు మన సోదరుడు ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నా ముందుకు వెళ్ళిపోవాలి మీకు కావాల్సింది అది మీరు ఏ పార్టీలోనే ముందుకు వెళ్ళలేరు మీకు తెలియని విషయం ఏంటంటే మనం మేస్త్రి ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు ఏ టైం మీ మురళీరజన్ అడిగితే నా మనసే నన్ను నమ్ముతలేదు అన్నాడట నా మనసే నన్ను నా నా మాట వింటలేదట నీ మనసే నీ మాట వింటలేనప్పుడు మీ నాన్నగారు పట్టుకుంటే ఎవరో ఎమ్మెల్యే గారు ఎవరో కొండబాబు నాయకులు అని చెప్పడం మాత్రం చూద్దాం తప్పు మీరు రాజకీయాన్ని వ్యాపారం చేయడం కుదరదు మీరు గత ప్రభుత్వంలో మీరు తలుపులేసేసిన రోజులు గుర్తుంచుకోండి గత శాసనసభ్యులు ఏం చేశారు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు మీకు అని చేశారు చూసుకోండి ఒకసారి గత శాసనసభ్యులు చేస్తే మీరు కంపల్సరీ ఇక్కడ నుంచి మకా మార్చేవలసిన పరిస్థితి వస్తుంది మీరు మీ పార్టీ మీరున్నటువంటి పార్టీ లవ్ చేసిన చట్టం వేరు పార్టీ వేరు పార్టీ మీద మీరు ఏదో రంగు బలవాలని ఆలోచన చేయడం మాత్రం సొద్ద తప్పు చట్టం ఎవరికి అతీతం కాదు జగన్మోహన్ రెడ్డి గారిని లోపడేశారు నారా చంద్రబాబు నాయుడు గారిని లోపడేశారు పివి నరసింహరావు గారిని లోపడేశారు అంతకన్నా నువ్వు పెద్ద లుచ్చాగాడు కాని పెద్ద బచ్చాగాడు కాని పెద్ద నాయకుడు ఏం కాదు కాబట్టి దయచేసి తప్పటడుగులు వేసావా గత ఎమ్మెల్యే టైప్ కానీ మా ఎమ్మెల్యే వస్తే ఎక్కడ కాదు నువ్వు రామలాపురం పార్లమెంట్ అంటున్నారు ఈ జిల్లాలోనే ఉండవని చెప్తున్నారు డెఫినెట్గా నీ పని నువ్వు చేసుకో మా ఓల్ పని మా ఓల్ చేసుకుంటారు ఆ అమ్మాయి పని అమ్మాయి చేసుకున్నావు ఆ అమ్మాయిని ఎవరైనా వెనకాల నుండి సపోర్ట్ చేశారంటే మా ఊళ్ళు మేమే మందలు అంటాం ఎవరో వెనకాల నుండి సపోర్ట్ చేసి పని లేదు నువ్వు పెద్ద పోటుగాడువి కాదు నీ మీద వాళ్ళు ఎదిరించి సపోర్ట్ చేయవలసిన పని లేదు నాలుగు సంవత్సరాలు ఇంకా మాకు టైం ఉంది అసలు నువ్వు ఏం చేద్దామని ఏం చేద్దామని నువ్వు ఇక్కడ ఏమీ చేయలేవు నువ్వు కాకపోతే డబ్బులు ఉన్నాయి కాబట్టి అటు ఇటు వేయడం తప్ప నీకు ఇక్కడ ఎమ్మెల్యే టిక్కెట్ కాదు ఆఖరి మండల టిక్కెట్ కూడా రాదు ఎప్పుడు దయచేసి మీరు తప్పుడు ఆలోచనకు పోవద్దు తప్పుడుగా ప్రవర్తించద్దు గత ఎమ్మెల్యే టైపు ఈ ఎమ్మెల్యే చెయ్యదు ఈ ఎమ్మెల్యే చేతి అప్పుడు ఎన్నో కేసులు ఎట్టాలి చట్టం ఎమ్మెల్యే గారికి చుట్టం కాదు నాకు చుట్టం కాదు నీకు చుట్టం కాదు చట్టం ఎప్పుడు కూడా ఎవరికి వ్యతిరేకం లేకుండా తన పని తాను చేసుకుంటా పోతే మన దగ్గర స్నేహితుగా ఉన్నటువంటి పోలీసు వారు కూడా మనకు ఒక మాట చెప్తారు చట్టానికి అత్యధికంగా వెళ్ళాలని చెప్పి మనకు స్నేహితుడు చట్టానికి వ్యతిరేకంగా వెళ్తే మనకి వ్యతిరేకి మనం తీసుకెళ్ళినటువంటి ఏ వ్యక్తులు కూడా నేను తీసుకెళ్లి ఇక్కడ కూర్చోబాబు అని చెప్పరు చట్టం ఎవరికి దగ్గర కాదు చట్టం ఎవరికి చుట్టం కాదు కాబట్టి ఆలోచన చేసుకుని మీరు రాజకీయంగా మీ ఎత్తుగాళ్ళలో పై ఎత్తుగాళ్ళలో మా ఎమ్మెల్యే మీద కానీ మా కార్యకర్తల మీద కానీ ఉపయోగించకుండా మీరు ఎక్కడో అమలాపురం అంటున్నారు మన వాళ్ళందరూ నాకు తెలియదు అది అక్కడ పోయి భీమవరం భీమవరం పోయి చేసుకోండి మీరు ఎవరో అక్కడ తెలియదు కాబట్టి మీ ఎత్తుగాళ్ళలో మీ రాజకీయాలు అక్కడ నడితే తప్ప ఇక్కడ ఏమీ నడవు అలా తప్పుచేది ఎక్కడన్నా ఏ అడుగు మా ఎమ్మెల్యే గారు ముందుకు రారు కానీ ముందుకు కానీ వస్తే గత ఎమ్మెల్యేలకు కూడా ఉండదు అంచులు దాటిపోతావు గోదావరి దాటిపోవలసిన పరిస్థితి వస్తుంది జాగ్రత్త అని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం నరసాపురం పార్లమెంటు పార్లమెంటు పరిశోధకులు అయ్యా ముదే ముళీ కృష్ణరాజు గారు మీరు మొన్న ఒకటో దాగిన పెన్షన్ ఇచ్చే సమయం అంతా మీకు తెలుసు మీ నాన్నగారికి ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు అని చెప్తున్నారు ఎనభై ఆరు సంవత్సరాలకి ఆడపిల్లలు జరిపించడానికి సంబంధం లేదు మీరు ఏదో దీన్ని ముందుకు పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు రాజకీయం ఇలాంటి వాటికి రాజకీయం అవ్వదు మేము నువ్వు చేసే రాజకీయం సుమారు పదిహేను సంవత్సరాల పడి చేస్తాం మేము నలభై సంవత్సరాల పడి చేస్తాం రాజకీయం కానీ ఇలాంటి తప్పుడు ఉద్యోగాలు లేదా తప్పుడు కేసులు ఎప్పుడు మీరు పెట్టలేదు కాబట్టి నువ్వు జాగ్రత్తగా చూ ఉండి నువ్వు ఏదో ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు నన్ను ఏదో చేయాలన్న దృష్టిలో వాళ్ళ మీద తోస్తున్నావు మీరు అది పద్ధతి కాదు కావాలంటే ఘర్మరం గ్రామంలో మేము ఉన్నాం మా నాయకులు ఉన్నాం మా నాయకులు కానీ మీరు కానీ ముఖముఖాలు తీసుకున్నాం అంటే తీసుకున్నావు రండి అంతే తప్ప ఒక మహిళ మహిళా పోలీసు మీ ఇంటికి వచ్చి పెన్షన్లాకొస్తే ఆ అమ్మాయిని బలత్కరం చేయడానికి సిద్ధమైన మీ నాన్నగారికి ఎనభై సంవత్సరాలు ఉన్నారు ఎనభై సంవత్సరాలకి దీనికి సంబంధం లేదు ఏ ప్రభుత్వానికి ఏదోకే సంబంధం లేదు ఆ అమ్మాయి బాధకులంది ఆ అమ్మాయి పెట్టుకుంటుంది కానీ మీరు మా నాన్నగారికి ఎనభై ఐదు సంవత్సరాలు అతను చూడాలని చెప్తున్నారు అదే పద్ధతి కాదు మీరు మాత్రం జాగ్రత్తగా ఊళ్ళో చేసుకోకపోతే మనం మేము మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఇచ్చేస్తాం కాబట్టి అయ్యా ముద్ద బద్దురామ గారు అంటే పులి పులిలాంటి అబ్బాయి గిరిబాబు గారు గిరిబాబు గారు గిరిబాబు గారు మీరు చెప్తున్నా మీకు ఆలోచించండి గిరిబాబు గారు ఈ అసామి ముదిరిమరు అన్న అసామీ గతంలో వైసీపీలో ప్రసాద్ కూడా ఉండి ఎన్ని బయలుపడిచాడు టీడీపీకి దెబ్బలు చేశాడు అలాగే తర్వాత శశిప్రహ్మ గారికి అండగా ఉండి ప్రమాదం చేసి నీ అండగా ఉంటా అని చెప్పి మా శశిప్రహ్మ గారు కూడా ఎన్ను పడిపోటు అలాగే నమ్ముకోకండి గిరిబాబు గిరిపో మీ నాన్నగారు పులి దాన్ని కాబట్టి జాగ్రత్తగా ఉండి ఏ మురళి నువ్వేం అనుకుంటున్నామో మమ్మల్ని కాదు నువ్వు ఊళ్ళో ఏం చేయలేవు అది మాత్రం మరి నాతోటి సహోదరులందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు అందరూ కూడా పెద్దలు చాలా విషయాలు మాట్లాడడం జరిగింది మరి మురళీరాజు గారు నరసాపురం పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా ఉన్నారు దయచేసి మీరు ఆ పార్లమెంట్లో ఈ బిస సంస్కృతి మాత్రం నాటొద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మీ ద్వారా ఎందుకంటే శాసనసభ్యురాలకి అనేక బాధ్యతలు ఉన్నాయి మరి మీరు ఏదో వేగ్గా మాట్లాడితే అది పట్టుకుని వెళ్ళబడే అవసరం మాకు లేదు దయించి మా స్టాండ్ కానీ మా పార్టీ స్టాండ్ కానీ కూటమి విధానంగానే మా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ జరిగిన సంఘటన పూర్వ పరవజోలికి నేను పోవట్లేదు ఎందుకంటే మా స్థానిక నాయకులు మాట్లాడారు మరి ఆయన అనేక సందర్భాల్లో నిన్న నేను చూసిన వీడియోలోని మీడియా మిత్రులందరూ కూడా సాక్షి ప్రకారం దాన్ని ఎన్లైజ్ చేయమని చెప్పారు నేను కూడా అదే కోరుతున్నా మరి శాసనసభ్యురాలుగా మరి ఏదైతే ఆ టీ రాధిక గారు ఒక ప్రభుత్వ విధులు నిర్వర్తించడానికి మరి మీ పక్కింటి ఎవరైతే జయార్దన్ రావు గారు పెన్షన్ ఇవ్వడానికి వస్తే అడ్రస్ కనుక్కోవడం విధానంలో కానీ మరి కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగింది అన్నది మరి మాకు తెలియదు మరి పెన్షన్ ఇవ్వడానికి మాత్రం పక్కింటి రావడం అన్నది వాస్తవం అక్కడ పెన్షన్ ఉండడం వాస్తవం మరి ఆ పరిస్థితుల్లో పూర్వపరాలు అనేవి మాకు కానీ మా కుటుంబం కానీ మా శాసనసభ్యురాలు కానీ సంబంధం లేదు మరి జరిగిన సంఘటన ఆ టీ రాధక్ గారు ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉంది అయినా వారు డైరెక్ట్గా వారు అధికారుల దగ్గరికి వెళ్ళారు రాధ రాధక్ గారు అధికారులు ఏ విధంగా స్పందించారు మీరే సాక్షి కాబట్టి రెండవదిగా ఒకవేళ మీకు అన్యాయం జరిగితే ఆ సబ్జెక్ట్ని మాత్రమే ఎత్తాలి తప్ప మీరు చాలా పెద్ద పెద్ద మాటలు అవినీతి కానీ దిగజాడు కానీ కక్ష సాధింపు కానీ అధికార పార్టీ కానీ సిగ్గు ఇటువంటి ఆ పర్యాయ పదాలు మీరు వాడడం జరిగింది దయించి ఆ పదాలు వెనక్కి తీసుకోండి ఎందుకంటే శాసన సభ్యురాలకి మూడు దశాబ్దాల చరిత్ర తిరగరాసి అత్యధిక ఓట్లతో మ్యాండేట్ ఇచ్చినట్టు పనిచేస్తారు ప్రజలు మరి మీరు పదే పదే మాట్లాడారు ఉరుపల్ల రాజా గారి యొక్క స్నేహితులని దయచేసి మీరు స్నేహితులు అయితే ఒక మహిళా శాసన సభ్యురాలు మాట్లాడవలసిన మాటలు కదా అయ్యి అది విచక్షణకి విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం ఇక పోతే మా పార్టీ స్టాండ్ కానీ మా మా స్టాండ్ కానీ ఇదే ఆ కార్యక్రమ విషయంలో శాసన సభ్యురాలు కానీ మా పార్టీ కేటర్ కానీ ఎటువంటి సంబంధం లేదు ఒకవేళ ఆ రాజ్ గారు కోరితే మరి విచారణ జరిపించి న్యాయం చేయవలసిన బాధ్యత శాసనసభ్యురాలుగా శాసనసభ్యురాలకు ఉంది అదే విధంగా ఆవిడ ప్రభుత్వ పరంగా వెళ్తా ఉన్నారు మరి మీరు కూడా విజ్ఞప్తి చేస్తే ఎందుకంటే నేను చూశాను నేను ఒక వీడియోలో మీ పార్టీ ఎంపీపీ గారు గత పదిహేను నెలల నుంచి ఏ కార్యక్రమాలు జరగలేదని చెప్పి సత్యప్రభ గారి పరిపాలనని ఆయన కితాబ్ ఇవ్వడం జరిగింది దానికి ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి పదిహేను నెల నుంచి లేనటువంటి శాసనసభ్యుల యొక్క ఒక ఇప్పుడు ఎందుకు ఉంటుంది మీ వ్యక్తిగత ఆపేక్ష మరి పెద్దలు చెప్పినట్లుగా పార్టీలో పలుకుబడి కోసం పార్టీలో పురోగతి కోసం మీరు మా శాసనసభ్యులను బద్నాం చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీరు ఆలోచించొద్దు ఎందుకంటే మహిళా శాసనసభ్యురాలుగా చదువుకున్న వ్యక్తి ఆవిడని కాపాడుకుని రాబోయే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిని మేము అందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం దయచేసి మీరు దాంట్లో పెట్టొద్దు పెట్టద్దు శాసనసభ్యుల నాయకత్వంలో ఒరుపుల రాజన్న కుటుంబం మొత్తం ఆవిడ వెనక ఉంటుంది ఒకవేళ మంచి చెడు వచ్చినా కూడా మేము అవన్నీ పక్కన పెట్టి ఆవిడ నాయకత్వంలో రాజన్న ఫోటోని చూసి ఆవిడ వెనక తిరగడానికి కృత నిశ్చయంతో ఉన్నాం దయించి మొన్న ఒకటో తారీఖున ధర్మరం గ్రామంలో మురళీరాజు గారి ఇంటి దగ్గర జరిగిన పెన్షన్ వ్యవహారంలో కానిస్టేబుల్కి వాళ్ళ నాన్నగారికి జరిగిన వ్యవహారంలో ఆ అమ్మాయి మనస్తాపం చెంది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఎందుకమ్మా అని చెప్పినా సరే ఉన్న ఇబ్బంది కొలిది వెళ్ళింది దాన్ని మీరు మీ పార్టీలో మైలేజ్ గురించి మీ పార్టీలో ఉన్న దీనికి మైలేజ్ మీకున్న చేసుకోవడానికి మీరు మా కూటమి ప్రభుత్వం మీద మా ఎమ్మెల్యే గారి మీద మీరు దీంట్లోకి లాగి మీరు ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది దీన్ని మీరు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాటనే కూడా మేము కూటమి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారి తరఫున తీవ్రంగా నాయకుల కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొకసారి ఏ ప్రెస్ అయినా సరే మా ఎమ్మెల్యే గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ మీరు విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు ఇంకొక విషయం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు సత్యప్రాభ గారు ఎమ్మెల్యేగా అవి మీరు సంవత్సరంన్నర అవుతుంది ఈ సంవత్సరం మీ మండలంలో కానీ చుట్టుపక్కల మండలంలో కానీ ఎక్కడైనా ఎవరి మీదన్నా పలానా తప్పుడు కేసు పెట్టారన్నది మీరు దాఖలా లేవు అది మీరు మీ నాన్నగారి మీద వచ్చిన కేసు ఎందువల్ల వచ్చింది అంటే పూర్వపరాలకు మీరు వెళ్ళి డిపార్ట్మెంట్తో తేల్చుకుని దాంట్లో నిజంగా ప్రేమ ఉంటే అప్పుడు మాట్లాడాలి తెప్పించి ఇలాగా ఈ కేసు అయిన అరగంటలో మీరు ఇలా వచ్చేసి అలా చేసేసి అన్నది అది మంచి విధానం కాదు మీరు పార్టీ పరంగా దీన్ని పార్టీలోకి జరిగిన సంఘటన పార్టీ పులిమి పార్టీకి మీరు ఆపాదించి పార్టీల మధ్య గొడవకే సృష్టించి అసలు తగును పక్కకి తోయడానికి చూస్తున్నట్టు కనపడుతుంది మాకు కాబట్టి తగు తగు కేసు కేసులకు తేల్చండి ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే గారు వేసుకుంటే మీ నాన్నగారు అరెస్ట్ చేయడం తీసుకెళ్ళడం లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇంకోటి ఏదో జరుగుతుంది దీనికి మాకున్న సమాచారం ప్రకారంగా మా పార్టీకి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి సంబంధం లేదు మీరు దీన్ని మీరు మీ మా పార్టీలో వైసీపీ పార్టీలో మైలేజ్ గురించి మీరు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి దీన్ని ఇలా ఆపాదిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కార్యకర్తలుగా అనుసరిలుగా మేము తీవ్రంగా అతి తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి ఇంకొకసారి మీరు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము తీవ్రంగా తీవ్రంగా మేము పరిగణించవలసి వస్తుందని తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటాము